హర్జమల్లి గారు నమస్తే అండి నమస్కారం అండి సార్ మనకి ఒక తుఫాన్ హెచ్చరిక వస్తుంది తుఫాన్ వస్తుంది తుఫాన్ గడిచిపోద్ది అంత బాగానే కానీ తుఫాన్ హెచ్చరికే ఒక అభూత కల్పన అనుకోండి తుఫాన్ రాకుండా ఏది అనేది అందరూ జనాలు ఆకాశం ఇంక చూస్తూ ఉంటారు అలా ఉంది స్టీల్ ప్లాంట్ మీద ఉన్నటువంటి ఒక నీలి వార్త నీలి వార్త అనడానికి బహుమాటం పడట్లేదు దేనికంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఫాస్ట్ ట్రాక్ లో జరుగుతుందని ముందు వార్త సృష్టించి కాస్త అల్లకల్లో జనాల్లో ఒక ఆందోళన క్రియేట్ చేసి చివరికి అది నిజం కాదు అని తేలిపోవడంతో జనాలు కూడా ఊపిరి పీల్చుకున్నారు కానీ మొత్తం వ్యవహారంలో ఒక పాయింట్ మిస్ అవుతున్నాను సార్ ఇటు ఇలాగా జనాల్ని భయభ్రాంతులకు గురి చేసే ఫేక్ న్యూస్ ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు రాజకీయ అండదండలతో చేసే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి సార్ అసలు మీ ఉద్దేశం ఏంటి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని కోరుకునే హక్కు కోల్పోయారు కొంతమంది విశ్లేషకులకి కానీ మేధావులకి ప్రొఫెసర్లకి కొన్ని విషయాలు మాట్లాడే హక్కు కోల్పోయారు ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఆనాడు ఉక్కు మహిళగా పేరుగాంచి ఇందిరాగాంధీ గారి దగ్గర నుండి సాధించుకున్నారు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వాళ్ళు కూడా పోరాడారు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం ఉక్కు కోసం అంటే ఎంత బలీయమైన ఆకాంక్ష వాంఛ అభివృద్ధి పదం అనేటువంటిది అర్థం చేసుకోవాలి అమృతరావు గారిని ఆయన తాడికొండ ఎమ్మెల్యే ఆయన నిరార్ధక చేసే ఆమరణ నిరార్థక చేసే ఇది కొన్ని పొరపాట్లు ఉంటాయి గా ప్రభుత్వ రంగ సంస్థలు ఇటువంటి వ్యవస్థల్లో కొన్ని చీడ పురుగులు ఉంటాయి వైట్ ఎలిఫెంట్స్ వాళ్ళ చేత వాళ్ళకి వస్తుంది కదా అని పొంగుని పిచ్చాపాటి మాట్లాడుకుంటే కాలం గడిపేసి చేసి కూడా ఉంటారు డెఫినెట్ గా అన్ని చోట్ల అందుకునే ప్రభుత్వ రంగ సంస్థలు అనేక మూతపడిపోయినాయి ఆల్మిన్ అన్ని రకరకాల ఒకటి రెండు కదా హెచ్చి ఆల్మిన్ను ఇలాంటివన్నీ ఏపీ స్కోటర్స్ ఇలా చాలా చాలా మూతపడిపోయినాయి అయితే విశాఖ ముక్కు అనేటువంటిది ఒక ఎమోషన్ అక్కడ భూములు ఇచ్చిన రైతులకు ఇంకా పరిహారం అందలేదు తెలుసా మీకు విశాఖ ఉక్కు కోసం భూములు ఇచ్చిన రైతులకు యాభై సంవత్సరాలు అయినా కానీ ఇంకా కొంతమందికి పరిహారం అందలేదు కొంతమందికి అందులో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ చదివి కూడా నెరవేరలేదు దీని గురించి ఎవడం మాట్లాడట అక్కడ ఐడి సిఐటిలు కమ్యూనిస్టులు వాళ్ళు కూడా మాట్లాడారు సరిగ్గా ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా దురదృష్టకరం వెరీ బ్యాడ్ చాలా బాధపడతా చెప్తున్నారు కొంతమంది యూనియన్ నాయకులకి మోట్లు ఎంత వాళ్ళు ఎవరు కోసం కోరుకుంటారు ఎక్కడైనా జరుగుతున్న విషయం ఇది ఇది ఓపెన్ సీక్రెట్ ఇది ఎలా చెప్పు మా మా పోరాటాన్ని సంఖిస్తారని డెఫినెట్ గా సంఘిస్తాం ఎందుకంటే ప్రజావాణి ప్రజల ఉద్యమం డెఫినెట్ గా ఎప్పుడు ఫెయిల్ అవుతుంది ఇలా ఎవడో ఒకడు కోవట్టుగా మారిపోయి అమ్ముడు పోవటం వల్ల మాత్రమే ఉద్యమాలు నీరు గారిపోతాయి ప్రజలాగా ఆకాంక్షల్లో పోతాయి ఇది జగమెరిగిన సత్యం చరిత్ర చెప్పిన సత్యం ఇది అయితే ఇక్కడ మరి కార్మికుల్లో కూడా చాలా పట్టుదలగా ఉండి పోరాడే శక్తి ఇప్పుడు ఎలాగైతే కోవట్లు దొంగలు నక్కలు కుక్కలో తోడేళ్ళు ఉంటాయో అలాగే వీర సింహాలై పోరాడే వాళ్ళు కూడా ఉంటారు డెఫినెట్ గా వాళ్ళు బలం కొంచెం ఎక్కువ ఉండటం వల్ల దీన్ని కాపాడుకు కాపాడుకోగలిపారు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి బందిపోటు దొంగనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గ్రహపాటు పొరపాటు ఎంచేసుకున్నారు ఒక ఐదు ఏళ్ల పాటు వాళ్ళ మీద పెట్టేసుకున్నారు నెత్తి మీద పెట్టేసినారు ఈ దరిద్రానికి ఇక విలయ తాండవం ఎక్కడ ఏమి మిగల్చకుండా మొత్తం ఊడ్చేసి గంగవారం పూర్తి అమ్మేట బుద్ధి లేకుండా మీకు అదాని కనుబడిందండి ఆంధ్రప్రదేశ్ మీద వాళ్ళ గెద్దల కన్ను పడితే గద్దలొచ్చి కోడి పిల్లలు ఎలా తన్నుకుపోతాయి అలాగా దీన్ని కాపాడుకోవడం చాలా కష్టం ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా చాలా కష్టం ఎందుకంటే ఆల్రెడీ గంగవరం పోర్టు అమ్మేసాడు ఆ గంగవరం పోర్టు కోసం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న సాగించిన విధ్వంసం తెలుసా మీకు ఉక్కుపాదం ఓపేశాడు అక్కడ వాళ్ళందరి మీద చంపేశాడు పోలీస్ కాల్పులు కూడా జరిగినాయి ఆ పల్లెకారుల మీద ఆ మూడు రైతుల మీద చాలా దారుణంగా దమనకాండ పొట్టిమని పా ముప్పై ఏళ్ళు నలభై వేలు కాకుండా నన్ను తగాలమని అమ్మేసాడు గు ఉప్పు కలిగిచ్చేసాడు సరే దొబ్బేసాడు ఇప్పుడు ఆ స్టీల్ ప్లాంట్కి ఆ పక్కన పోర్టు అది ఒక అండ అది లేకుండా చేసేసారు ఇక మైన్స్ లేకుండా అలాగే చేశారు దానికి కావాల్సిన ముడి సరుకు దొరకకుండా ఎక్కడి నుంచో ముగ్గు ఎక్కడ ఉందరూ బాబు అంటే చుట్టూ తిప్పి చూపించినట్టుగానే ఎక్కడి నుంచో తెచ్చుకోమన్నారు ఇది అంత కుట్రపూరితమండి దాని ఆ భూములు మే కనబడిపోయింది అందరికి అంత మెయిన్ ఏంటంటే ఆ సంపద ఎవరుంటారు దుబ్బేద్దని చూపుతున్నారు మీకు ఎవడన్నా స్టీల్ ప్లాంట్ కొనుక్కుంటారంటే ఆ భూములు లేకుండా కొనుక్కోరా బాబు అని చెప్పాలి పోతా పారిపోతాడు మీకు ఆ భూముల గురించే దాన్ని కొంటున్నారు కావతే మీకు అది వైట దాని వల్ల ఆదాయం లేదనుకుంటే కనుక వాళ్ళందరికి ప్రత్యామ్నాయ ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించి కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇంకా పోవడానికి ఉన్నాయి కదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి కదా అన్నింటిలోనూ దేశం మొత్తం అన్నింటిలో సభ్యాలని ఇప్పుడు ఇచ్చిన జీతాల మీద డబుల్ ఇచ్చి వాళ్ళందరికీ అక్కడ పంపించి స్టీల్ ప్లాంట్ అమ్మేయండి పర్లేదు కానీ భూమి లేకుండా ఈ కండిషన్ పెట్టమని అండి తప్పకి ఎవడో ముందుకు రాడు ఇది జగన్మోహన్ రెడ్డి తెలా పాపం తలా పిడికి మన ఎవరిని కూడా మినహాయింపు లేదండి ఇందులో ఎవరన్నా కొంచెం దీని గురించి నిజాయితీగా అనుకోండి వాళ్ళని దద్దమ్మల్లా చూస్తారు చాలా ఇప్పుడు శ్రీనివాస్ వర్మ గారు మా చేతుల్లో లేదు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది అనుకున్నారు అలాగే మాట్లాడతారు ఎలక్షన్ ముందు చెప్పాలంటే ఆ మాట ఆ ముఖాన్ని లెక్కటకు ముందు చెప్పాలంటాడు రావుగోపాల్ గారు అలాగా చెప్పుంటే బాగుండేది ఇంత మోసం చీటింగ్ అండి ఇదంతా ఫోర్ ట్వంటీ కేజ్ పెట్టలేదు కదా మరి ఎవరన్నా చాలా జేబు కొట్టేసినా లేకపోతే ఎవరన్నా మోసం చేసినా ఫోర్ ట్వంటీ కేసు పెడుతున్నారు ఎన్నికల్లో హామీలు ఇచ్చిన తర్వాత మధ్య ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ రద్దు చేస్తారని చెప్పి మాకు తెలియక అన్నాడు మరి దాని మీద ఫోర్ ట్వంటీ మోసం కదా అది ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి కదా ఆల్రెడీ అది ఫోర్ ట్వంటీ ఆల్రెడీ ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి ఇది ఒకటి ఏంటో ధైర్యం పెట్టాలి కదా రైతులకి నేను అమరావతిలో ఇక్కడే ఉంటాను ఇక్కడే కట్టుకున్నాను ఇక్కడ దీని ఇంకా బాగా డెవలప్ చేస్తాను మోస తర్వాత దాన్ని అమరావతిని ఆశించడం చూసాడు అది మోసమే కదా ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి కదా మధ్యపాన్ని నిషేధం చేసి ఓట్లు పెడతా అన్నాడు అది ఏం చేయకుండా ఓట్లు ఎడుగా అది ఫోర్ ట్వంటీ మోసమే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వం పెట్టాలి అవన్నీ ఆ కేసు నిలబడతా నిలబడదా పరిభాషలు అనేటి తర్వాత ముందు వాడు ఫోర్ ట్వంటీ అనేటువంటి ప్రజలు ఎస్టాబ్లిష్ భూతాన్ని చంపడం ఆ భూతాన్ని తరమేటువంటి దాని అర్థం ఏంటంటే ఇలాంటివన్నీ చెప్పి అస్టాబ్లిష్ చేసి పచ్చి మోసకట్రా బాబు అని చెప్పాల ఈ పని చేస్తారని ఆశిస్తున్నాను చెయ్యాలా ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఎప్పటికిప్పుడు స్టీల్ ప్లాంట్ని వాళ్ళ తరంగా దామటానికి ఎందుకంటే ఇప్పుడున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రజాస్వామ్యాన్ని అనుసరించే రాజ్యాంగ చట్టానికి లోబడే ప్రభుత్వం కాబట్టి ప్రజల గొంతు విప్పగలుగుతారు ఉద్యమాలు చేయగలుగుతారు కాబట్టి అంత తేలిగ్గా స్టీల్ ప్లాంట్ని నమ్మలేరు ఇది కంక్లూషన్ అయితే మంది సందేహం ఏంటంటే నన్ను అడిగారు జగన్ మోహన్ రెడ్డి పరిపాలన మీద మీరు ఏంటండి మీ అభిప్రాయం ఏంటి ప్యాలెస్ లో ప్రతి జిల్లాకు ఒక పెద్ద భవంతి అన్ని ప్రధాన నగరాల్లో పెద్ద భవంతులు కట్టుకున్నాడు విపరీతమైన డబ్బు సంపాదిస్తున్నాడు నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా కొల్లగొట్టేసింది కొట్టేసింది సాలను అన్నట్టుగా విపరీతంగా సంపాదన చేస్తున్నాడు ఊరంతా చెట్లు రాష్ట్రం అంతా చెట్లు కొట్టేసి ఇంటి ముందు మాత్రం బాగా చెట్లు మొక్కలు పెంచుకున్నాడు ఏంటండి అతని ఉద్దేశం అంటే అతను ఒక దారి భూర్జీవా మనస్తత్వం ఉన్నవాడు ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్ట్ అధికారం సంపద అతనికి తిట్టి పరిస్థితి తన చేతులను జారిపోకూడదని కోరుకుంటాడు ను సహించడతను రాష్ట్రాన్ని ఇడుపుల పాయిగా మార్చద్దు నోరు మూసుకుని పడి ఉండేలాగా ఆ చుట్టుపక్కల చూడండి ఈ రాష్ట్రం అంతా కాండ్రిని చుమ్మేసినా పులివెందులు గెలిపించారంటే మరి వాళ్ళ వాళ్ళకి చికిత్స చేయించాలి వాళ్ళందరికీ ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ డిఫరెంట్ గా ఉంది బాబాయిని చంపించే రాష్ట్రంలో ఎవరు పడతాయని చంపించు మరి మాట్లాడిన వాడాలని చంపించేసిన తర్వాత కూడా ఇంకా అతను ఎంచుకున్నారంటే మరి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు వాళ్ళకే తప్పు అన్నట్టు రాష్ట్రం అంతా ఉమ్మేసేసారు అసలు నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా అయితే క్లీన్ స్వీప్ వాళ్ళ అడ్రస్ లేదు రెండు సీట్లు వచ్చింది కదండి ప్రకాశం జిల్లాలో రెండు అక్కడ రెండు నాలుగు సీట్లు వచ్చినాయి వాళ్ళకి నెల్లూరు నుంచి అక్కడ దాకా శ్రీకాకుళం దాకా పాత పది జిల్లా పాత తొమ్మిది జిల్లాల్లో దాదాపు నూట ఇరవై మూడు స్థానాలకు గాను నాలుగు స్థానాలు వచ్చినాయ రాయలసీమలో లెక్కలో పెట్టుకోకపోయినా సరే ప్రభుత్వం ప్రభుత్వాన్ని కంఫర్టబుల్గా ప్రభుత్వాన్ని సీట్లు వచ్చినాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో అతను తన సొంత అనుకున్న రాయలసీమలో కూడా యాభై రెండు సీట్లకి ఏడు సీట్లు వచ్చాయి నేనేమండాలి మరి పులివిందులో గెలిపించవచ్చు అతన్ని ఇంకా అతను పార్టీ మీద ఇంకా పెద్దరేట్లాంటి గెలిపించారంటే అది వేరే కాదు కానీ అతను గెలిపించకూడదు ఓడించాల శిల్పి లాంటి రెడ్డి రాష్ట్రాన్ని మెత్తడు అతను ప్రభుత్వ కార్యాలయాలు తాగేటట్టే లేదా మొత్తం రాష్ట్రాన్ని అంతా కలిపి ఆడవాడుగా తాగబెట్టే శిల్పత డబ్బు తీసుకుంటాడు మళ్ళీ అధికారంలోకి వచ్చింటే అదే జరిగేదండి ప్రజలు మేల్కొన్నారు బాబాయ్ అనుకున్నారు ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు ఇతను పంపించడానికి ప్రతి ఒక్కళ్ళు నడుగట్టారు పంపించారు మళ్ళా రానివ్వరండి